హిందూ బంధువులందరికీ నమస్కారం. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ మొదటి సర్గము సంక్షిప్త రామాయణం. ఆ నారద మహామునిని వాల్మీకి మహర్షి ఇట్లా ప్రశ్నించెను. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, ఎట్టి విపత్కర పరిస్థితుల్లోనూ తొనకనివాడు, శరణాగత వత్సలుడు, ఆడిన మాట తప్పనివాడు, నిశ్చలమైన సంకల్పము కలవాడు అగు పురుషుడు ఈ భూమండలం మీద ఎవరైనా ఉన్నారా? సదాచార సంపన్నుడు, సకల ప్రాణులకు హితమును గూర్చువాడు, సకల శాస్త్ర కుశలుడు, సర్వకార్య దురంధరుడు, తన దర్శనం చేతనే అందరూ సంతోషించువాడు అయిన మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా? ధైర్యశాలి, క్రోధమును జయించినవాడు, రణరంగమున కుపితుడైనచో దేవాసురులను సైతం భయకంపితులను చేసేవాడు అగు మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా? ఈ విషయముల గురించి తెలుసుకున్నటకు నేను మిక్కిలి కుతూహలపడుతున్నాను. ఓ మహర్షి, మీరు సర్వజ్ఞులు. ఇట్టి మహాపురుషులు ఎవరైనా ఉన్నచో తెలుపుము. త్రిలోకజ్ఞానుడైన నారదుడు వాల్మీకి పలుకులను ఆలకించి అంతయు సంతోషించెను. పిమ్మట అతడు, ఓ మహర్షి, సరే వినుము అని వాల్మీకితో ఇట్లనెను. ఓ ముని, నీవు ప్రస్తుతించిన బహు విధములైన ఆ ఉదాత్త గుణములు ఒకరి యందే కుదురుట సాధారణమైన విషయం కాదు. అయినా స్మృతికి తెచ్చుకుని అట్టి గుణములు గల ఉత్తమ పురుషుడిని గురించి తెలిపెదను వినుము. ఇక్ష్వాకు వంశము మిక్కిలి ఖ్యాతిగాంచినది. లోకోత్తర పురుషుడైన శ్రీరాముడు అందున అవతరించుట వలన జగత్ ప్రసిద్ధి చెందినది. అతడు మనోనిగ్రహము కలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, మహా తేజస్వి, ధైర్యశాలి, జితేంద్రియుడు, ప్రతిభామూర్తి, నీతిశాస్త్ర కుశలుడు, చిరునవ్వుతో మితముగా మాట్లాడేవాడు. శ్రీరాముడు అంతగా పొడవుగా కానీ పొట్టిగా కానీ ప్రమాణమైన దేహము కలవాడు, సమానమైన కరచరణాది అవయవ సౌష్ణము కలవాడు, కనువిందు గావించు దేహకాంతి కలవాడు, పరాక్రమశాలి, పరిపుష్టమైన వక్షస్థలము కలవాడు, విశాలమైన కన్నులు కలవాడు, పొంకవైన అవయవముల పొందిక కలవాడు, సాటిలేని శుభలక్షణములు కలవాడు, ఆశ్రయించిన వారు ఆదుకొనుటయే పరమధర్మముగా గలవాడు, ఆడిన మాటను తప్పనివాడు, ప్రజలకు హితమనర్చు స్వభావం కలవాడు. ఈ విధముగా ఖ్యాతికెక్కినవాడు, సకల శాస్త్ర పారంగతుడు, స్వయంగా పవిత్రుడు, ప్రాణికోటిని పవిత్రమనర్చువాడు, భక్తిపరాయణుడు, ఏకాగ్రచిత్తుడు, త్రిమూర్తి స్వరూపుడైన ప్రజాపతి బ్రహ్మవలె జనులను సృష్టించువాడు, విష్ణువు వలె అఖండ ఐశ్వర్యము సంపన్నుడై పోషించువాడు, సాధు సత్పురుషులను బాధించువారిని పరిమార్చుటలో హరుని వంటివాడు, స్వ పరా భేదము లేక అందరినీ రక్షించువాడు, ధర్మమును స్వయంగా ఆచరించువాడు, లోకములచే ఆచరింపజేయువాడు, స్వధర్మమును పాటించువాడు, తనను ఆశ్రయించిన వారి ఎట్టివారైనను వారిని రక్షించువాడు, వేద వేదాంగములు పరమార్థములను ఎరిగినవాడు, ధనుర్వేదములనందు ఆరితేరినవాడు, సకల శాస్త్రములను సాకల్యముగా ఎరిగినవాడు, శాస్త్రాది విషయములందలి ఏమరపాటు లేనివాడు, సమస్త వ్యవహారములయందు చక్కని స్ఫూర్తి కలవాడు, సమస్త జనులను ప్రీతిపాత్రుడు, సౌమ్య స్వభావం కలవాడు, ఉదార స్వభావుడు. నదులు సముద్రములను కలిగినట్లు సత్పురుషులు నిరంతరము శ్రీరాముణ్ణి చేరుచుందురు. అతడు అందరికినూ పూజ్యుడు. ఎవరిని ఎడ్ల వైషమ్యములు కాని తారతమ్యములు కాని లేక మెలుగువాడు. ఎల్లవేళలా అందరికిని ఆయన దర్శనము ప్రీతిని కలిగించును. కౌసల్యానందనుడైన ఆ రాముడు సర్వసద్గుణ విలసితుడు. అతడు సముద్రమును వలె గంభీరుడు, ధైర్యమున హిమవంతుడు, పరాక్రమున శ్రీ మహావిష్ణువు, చంద్రుని వలె ఆహ్లాదకరుడు, సుతిమెత్తని హృదయము కలవాడు అయిన తన ఆశ్రితులకు అపకారము చేసిన వారిని ఎడ్ల ప్రళయాగ్ని వంటివాడు, సహనమున భూదేవి వంటివాడు, కుబేరుని వలె త్యాగ స్వభావము కలవాడు, సత్యపాలనలో ధర్మదేవత వంటివాడు, అమోఘ పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఇట్టి సద్గుణములతో ఒప్పుచుండువాడు, సోదరులలో పెద్దవాడు, దశరథునకు ప్రియపుత్రుడు, ప్రజలకు హితమును గూర్చుటలో నిరతుడు. అట్టి సకల గుణాభిరాముడు అయిన శ్రీరాముని తన మంత్రుల విజ్ఞప్తి మేరకు ప్రజల క్షేమము కోరి దశరథుడు మిక్కిలి ప్రసన్నుడై యువరాజు పట్టాభిషిక్తుడిగా చేయుటకు సిద్ధపడెను. శ్రీరాముడి యువరాజ పట్టాభిషేకమునకై జరుగుచున్న ఏర్పాట్లను దశరథుడు ప్రియభార్య అయిన కైకేయి తన దాసి అయిన మందర ద్వారా ఎరిగెను. పూర్వము శంబరాసురుని జయించిన సందర్భమున దశరథుడు ఆమెకు రెండు వరములు ఇచ్చియుండెను. రాముని వనమునకు పంపమని, భరతుడిని యువరాజు పట్టాభిషిక్తునిగా చేయమనెను. ఆ రెండు వరములను ఇప్పుడు ఆమె తన భర్తను కోరెను. సత్యసంధుడైన ఆ దశరథ మహారాజు ధర్మపాశమునకు కట్టుబడి ప్రియతమ సుతుడైన శ్రీరాముణ్ణి వనములకు పంపవలసి వచ్చెను. వీరుడైన శ్రీరాముడు కైకేయికి ప్రియమును గూర్చుటకై తాను చేసిన ప్రతిజ్ఞను అనుసరించి పితృవాక్ పరిపాలనకై వనవాసమునకు బయలుదేరెను. సుమిత్రాసుతుడైన లక్ష్మణుడు శ్రీరాముని ప్రియసోదరుడు, మిక్కిలి వినయ సంపన్నుడు, రాముని యందు భక్తి తత్పరుడు. అన్న అడవులకు బయలుదేరుచుండగా స్నేహాతిరేకముతో లక్ష్మణుడు ఆయనను అనుగమించెను. జనకుని వంశమున పుట్టిన సీతాదేవి శ్రీరామునకు ధర్మపత్ని. ఆమెపై ఆయనకు గల ప్రేమ అపారము. ప్రాణ సమానురాలు. దేవమాయ వలె దేవతలను సైతం మోహింపచేసే మోహిని వలె అపూర్వమైన సౌందర్యము కలది. దశరథుని కోడలు, స్త్రీలలో ఉత్తమురాలు. ఆమెయు చంద్రుని రోహిణి వలె శ్రీరాముణ్ణి అనుగమించెను. దశరథుడు ద్వారము వరకు వారికి అనుసరించెను. పౌరులను చాలా దూరము ఆయనను అనుగమించిరి. ధర్మాత్ముడైన శ్రీరాముడు గంగా తీరమున గల శృంగిబేరపురమున తనకు భక్తుడు నిషాదులకు రాజు అయిన గుహుని గలుసుకునెను. పిమ్మట రథసారథిని వెనుకకు పంపెను. శ్రీరాముడు సీతాలక్ష్మణులతోడను గుహుని తోడను కూడి వనములలో సాగిపోవుచు గుహుని సాయముతో జల సమృద్ధి గల గంగానదిని దాటెను. పిమ్మట భరద్వాజ మహాముని ఆశ్రమమును అనుసరించి సీతాలక్ష్మణులు మందాకిని నదీ తీరమును గల చిత్రకూటమునకు చేరిరి. అచ్చట చక్కని పర్ణశాలను నిర్మించుకుని ఆ ముగ్గురును దేవగంధర్వ సదృశ్యులై సుఖముగా ప్రశాంతముగా నివసించసాగిరి. సీతాలక్ష్మణులు చిత్రకూటమునకు చేరగా అయోధ్యలో దశరథ మహారాజు పుత్రశోక కారణముగా సుతునికై విలపించుచు స్వర్గస్థుడయ్యెను. దశరథుడు మృతి చెందిన పిమ్మట వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములు రాజ్యాధికారమును స్వీకరించమని భరతుని కోరిరి. అందులకు ఆ మహావీరుడు సమ్మతింపలేదు. రాజ్యకాంక్ష లేని ఆ భరతుడు పూజ్యుడైన రాముని అనుగ్రహమును పొందగోరిన వాడై వనమునకు బయలుదేరెను. ప్రసన్న హృదయుడు సత్యసంధుడు అయిన శ్రీరాముణ్ణి చేరి భరతుడు మిక్కిలి పూజ్యాభావంతో, ఓ ధర్మజ్ఞ, జ్యేష్ఠుడవు శ్రేష్ఠుడవు అయిన నీవే అయోధ్యకు రాజు కాగలవు అని పలుకుచూ సోదరుడైన శ్రీరాముణ్ణి వేడుకొనెను. మిక్కిలి ఔదార్యము గలవాడును ఎల్లప్పుడూ ప్రసన్నముగా ఉండువాడను వాసిగాంచినవాడను అయిన శ్రీరాముడు అర్ధుల ప్రార్థనలను మన్నించువాడే అయినప్పటికీ తండ్రి ఆదేశమును అనుసరించి రాజ్యాధికారమును చేపట్టుటకు ఇష్టపడలేదు. అనంతరము రాముడు తనకు ప్రతినిధిగా తన పాదుకలను న్యాసనముగా భరతునకు వసంగి పలు విధములుగా నచ్చజెప్పి అతనిని అయోధ్యకు పంపెను. అయోధ్యకు శ్రీరాముణ్ణి తీసుకుని రావలెను అని తన లక్ష్యము నెరవేరకున్నను భరతుడు రాజప్రతినిధిగా రామపాదుకలను సింహాసనమున ప్రతిష్ఠించి వాటిని సేవించుచు నంది గ్రామముననే యుండి రామునికై ఎదురు తెన్నులు చూచుచు రాజ్యపాలనను చేయసాగెను. భరతుడు అయోధ్యకు మరలా వెళ్ళెను. సత్యసంధుడు జితేంద్రియుడు అయిన శ్రీరాముడు తన దర్శనముకై తరచుగా పౌరులు జానపదులు అచ్చటికి వచ్చుచుండుట గమనించి ఆ కారణంగా అచ్చట ముని తపశ్చర్యులకు విఘ్నము ఏర్పడుచున్నదని భావించెను. పిమ్మట అతడు దండకారణ్యమును చేరుటకు నిశ్చయించుకొనెను. సావధానముగా సీతాలక్ష్మణులతో కూడి దండకారణ్యమును చేరెను. దండకారణ్యమున ప్రవేశించిన పిమ్మట రాజీవలోచనుడైన శ్రీరాముడు విరాధుడు అనే రాక్షసుడిని సంహరించెను.
శరభంగ మహర్షిని దర్శించెను. అట్లే సుతీక్షుని, అగస్త్యమునిని, ఆయన సోదరుని దర్శించెను. శ్రీరాముడు అగస్త్యుని ఆదేశానుసారం ఆయన నుండి ఇంద్రచాపము, ఖడ్గము, అక్షయములైన బాణములు గల తూణీరములను గ్రహించి పరమ ప్రీతి పొందెను. వనవాసులతో కూడి సీతాలక్ష్మణులతో శ్రీరాముడు దండకారణ్యమున నివసించుచుండగా పరిసరములలోనున్న ఋషీశ్వరులందరూ తమను బాధించుచున్న రాక్షసులను వధింపమని కోరుటకై శ్రీరాముని కడకు పోయేరు. శ్రీరాముడు దండకారణ్యమున నివసించుచున్న ఆ మునుల యొక్క ప్రార్థనను ఆలకించెను. అగ్నితుల్యులైన ఆ ఋషుల ఎదుట ఆ వనములోని రాక్షసులను అందరినీ కట్టుపెట్టెదను అని ఆయన ప్రతిజ్ఞబూనెను. ఆ దండకారణ్యమున రావణుని సేనాని వేషస్థానమున శూర్పణఖ అను రక్కసి నివసించు శ్రీరాముడు లక్ష్మణునిచే కామరూపి అయిన ఆ రక్కసి యొక్క ముక్కు చెవులను కోయించి ఆమెను వికృత రూపమును గావించెను. అనంతరము శూర్పణఖచే రెచ్చగొట్టబడిన ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు అను రాక్షస ప్రముఖులు అసంఖ్యాక రాక్షసులతో కూడి యుద్ధమునకు వచ్చిరి. అంతటా శ్రీరాముడు ఒక్కడే జనస్థాన నివాసులైన 14,000 రాక్షసులను, ఖరదూషణ త్రిశిరులను రణభూమికి బలిగావించెను. రావణుడు తన దాయాదులైన ఖరదూషణ త్రిశిరులను శ్రీరాముడు వధించిన వార్తను శూర్పణఖ ద్వారా విని క్రోధముతో ఉడికిపోయెను. పిమ్మట అతడు మారీచుడు అనే రాక్షసుని కడకు వెళ్ళి అతని సహాయము అర్థించెను. అప్పుడు ఆ మారీచుడు, శ్రీరాముడు నీకంటే శక్తిమంతుడు, అంతటి వానితో విరోధము నీకు తగదు అని పలికి రావణుడిని పెక్కు విధములుగా వారించెను. వాని హెచ్చరికలను పెడచెవిన పెట్టి ఆయువుమూడిన రావణుడు మారీచుడిని వెంటబెట్టుకుని శ్రీరాముడి ఆశ్రమము పంచవటి సమీపమునకు చేరెను. పిమ్మట రావణుడు మాయావి అయిన మారీచుడిని సహకారంతో రామలక్ష్మణులను వారి ఆశ్రమము నుండి దూరంగా పంపి సీతాదేవిని అపహరించుకుని పోయెను. దారిలో తనకు అడ్డు తగిలిన జటాయువు అనే గృధ్రమును ప్రాణములను అన్నుబట్టునట్లుగా గాయపరిచెను. పిమ్మట శ్రీరాముడు ప్రాణావసాన దశలోనున్న జటాయువును చూచెను. ఆ గృధ్రము రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోయిన వార్తను తెలిపి రాముని పాద సన్నిధిలో కన్నుమూసెను. జటాయువు మృతికి శ్రీరాముడు వ్యాకుల పడి శోక సంతప్తుడై విలవిల్లాడెను. అట్లు శోకమున మునిగిన శ్రీరాముడు జటాయునకు అంత్య సంస్కారములు నిర్వహించెను. శ్రీరాముడు సీతాదేవికై అడవుల్లో అన్వేషించుచు కబంధుడను పేరుగల రాక్షసుడిని గాంచెను. అతడు వికృతాకారముతో చూడ భయంకరముగా ఉండెను.
మహాబాహువైన శ్రీరాముడు ప్రాణులను హింసించుచున్న ఆ దానవుడిని హతమార్చి అతని కోరిక మేరకు ఆ కళేబరమును దహింపచేసెను. ఫలితముగా అతనికి స్వర్గప్రాప్తి కలిగెను. శాప విముక్తుడైన కబంధుడు దివ్య రూపములో స్వర్గమునకు వెళ్ళునప్పుడు ఆకాశమున కొంత తడవాగి శ్రీరామునితో, ఓ రామ, ఈ సమీపమునే నీ భక్తురాలైన శబరి గలదు. గురువులను సేవించుట ఆమె స్వభావము. అతిథి సత్కారముల యందు ఆమె నిరతురాలు. ఆమె సన్యాసిని. నీవు ఆ శబరి యొద్దకు వెళ్ళుము అని పలికెను. శత్రువులను రూపుమాపువాడను మహా తేజస్శాలియే అయిన శ్రీరాముడు శబరికడకు వెళ్ళెను. శబరి భక్తి శ్రద్ధలతో కొసరి కొసరి ఫలములను అర్పించి ఆయనను పూజించెను. పంపా సరస్సు తీరమున శ్రీరాముడు వానరుడైన హనుమంతుని కలుసుకొనెను. ఆ వానరోత్తమును చూచి అనుసరించి రాముడు సుగ్రీవుని కడకు వెళ్ళెను. మహావీరుడైన శ్రీరాముడు సుగ్రీవునకు తన వృత్తాంతమంతయు తెలిపెను. మరియు సీతాపహరణము గాథమును కూడా ఆయనకు పూర్తిగా వివరించెను. సుగ్రీవుడు శ్రీరాముడు చెప్పిన విషయంలో అన్నింటినీ వినెను. శ్రీరాముడు తోడ్పడుట వలన తనకు ప్రయోజనము కలుగునని భావించెను. అతడు శ్రీరామునితో అగ్నిసాక్షిగా మైత్రిని నేర్పెను. పిమ్మట సుగ్రీవుడు దుఃఖితుడై యుండుట గమనించిన శ్రీరాముడు, నీ దుఃఖ కారణమేమి అని అతడిని అడిగెను. అప్పుడు సుగ్రీవుడు తనపై మొదట వాలికి గల ప్రేమ విశ్వాసములను, పిదప వాలితో తనకు ఏర్పడిన వైరగాథను, తన దుస్థితిని అంతయును రామునకు మిక్కిలి దుఃఖముతో విపులముగా తెలిపెను. అనంతరము రాముడు వాలిని వధింతునని ప్రతిజ్ఞ చేసెను. పిమ్మట సుగ్రీవుడు వాలి యొక్క అసాధారణ బల పరాక్రమములను గూర్చి శ్రీరాముడుకు వివరించెను. వాలిని హతమార్చుటకు శ్రీరామునకు గల పరాక్రమ విషయములు సుగ్రీవుని మనస్సులో సందేహము మొదలైనది. ఆయన బల పరాక్రమములను తెలుసుకొనుటకు వాలిచే హతుడైన దుందుబి అను రాక్షసుని కళేబరమును సుగ్రీవుడు ఆయనకు చూపెను. మహాపర్వత సదృశ్యమైన ఆ అస్థిపంజరమును చూచి మహాబాహువైన రాముడు ఒక చిరునవ్వు నవ్వి ఇంతేనా అనుచు దానిని తన కాలి బ్రొటని వేలుతో అవలీలగా చిమ్మెను. అప్పుడు ఆ కళేబరము పూర్తిగా 10 యోజనముల దూరములో పడిపోయెను. సుగ్రీవునకు పూర్తిగా విశ్వాసము కలిగించుటకై రాముడు ప్రయోగించిన బాణము రివ్వున సాగి వరుసగానున్న 7 మద్ది చెట్లను, ఆ సమీపమునైన ఉన్న ఒక పర్వతమును, రసాతలమును భేదించి అదే వేగముతో వచ్చి ఆయన తూణీరమును చేరెను. అప్పుడు ఆ సుగ్రీవుడు లోకోత్తరమైన శ్రీరాముని పరాక్రమమును చూచి ఎంతయో సంతోషించెను. సుగ్రీవునకు అతని పరాక్రమముపై పూర్తిగా నమ్మకము కుదురుకొనెను. పిమ్మట అతడు రామునితో కూడి కొండల మధ్య గుహవలేనున్న కిష్కింధను సమీపించెను. బంగారు పింగళ వర్ణము గలవాడు, కపిశ్రేష్ఠుడు అయిన సుగ్రీవుడు బిగ్గరగా గర్జించెను. ఆ మహానాదమును విని వానర ప్రభువైన వాలి తన గృహము నుండి బయటికి వచ్చెను. సుగ్రీవునితో యుద్ధము చేయుటకు వెళ్ళవద్దు అని వారించుచున్న తారను సమాధానపరిచి వాలి సుగ్రీవునితో తలపడెను. అప్పుడు రాఘవుడు వాలిని ఒకే ఒక్క బాణంతో వధించెను. సుగ్రీవుని ప్రార్థనను అనుసరించి వాలిని వధించిన పిమ్మట శ్రీరాముడు సుగ్రీవుని కిష్కింధకు రాజుగా చేసెను.